బైబిల్ ధ్యానంలో ఇప్పుడు నిర్గమాకాండము ముప్పై ఆరో అధ్యాయము చదువుకుందాము పరిశుద్ధ స్థలము యొక్క సేవ నిమిత్తము ప్రతి విధమైన పని చేయ తెలుసుకున్నటకే యుహోవా ఎవరికి ప్రజ్ఞ వివేకములు కలువ అట్టి బెసలేలును అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులందరూ యుహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయురనెను బెసలేలును అహోలియాబును యుహోవా ఎవరి హృదయంలో ప్రజ్ఞ పుట్టించెనో ఆ పని చేయుటకు ఎవని హృదయమువాని రేపినో వారినందరినీ మోషే పిలిపించెను ఆ పని చేయుటకే వారు పరిశుద్ధ స్థలం యొక్క కొరకు ఇస్రాయిలీలు తెచ్చిన అర్పణములన్నిటినీ మోషే యుద్ధ నుండి తీసుకొనిరి అయినను ఇస్రాయేలీలు ఇంకా ప్రతి ఉదయమున మనఃపూర్వకముగా అర్పణములను అతని యుద్ధకు తెచ్చుచుండిరి అప్పుడు పరిశుద్ధ స్థల సంబంధమైన పని అంతయు చేయు ప్రజ్ఞావంతులందరిలో ప్రతివాడు తాను చేయు పని విడిచి వచ్చి మోషేతో చేయవలనని ఏహో ఆజ్ఞాపించిన పని విషయమైన సేవకురకు ప్రజలు కావలసిన దానికంటే బహు విస్తారము తీసుకొని వచ్చిచున్నారని చెప్పగా మోషే పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణనైనను తేవద్దని ఆజ్ఞాపించను గనుక పాలమందంతటను ఆ మాట చాటించిరి ఆ పని అంతయు చేయునట్లు దాని కొరకు వారు తెచ్చిన సామాగ్రి చాలినది అది అత్యధికమైనది గనుక ప్రజలు తీసుకొని వచ్చుట మానిరి ఆ పని చేసిన వారిలో ప్రజ్ఞ గల ప్రతివాడునూ మందిరమును పది తెరలతో చేశాను అతడు వాటిని నీల దూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయిన కెరూపులు గల వాటినిగా చేశాను ప్రతి తెర పొడుగు ఇరవై ఎనిమిది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ తెరలన్నిటి కొలత ఒక్కటే ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చను మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చను మొదటి కూర్పు చివరనున్న తెర అంచున నీళ్లు నూలుతో కొలుకులను చేశాను రెండవ కూర్పున వెలుపటి తెర అంచునట్లు చేశాను ఒక తెరలు యాభై కొలుకులను చేశాను రెండవ కూర్పుననున్న తెర అంచున యాభై కొలుకులను చేశాను ఈ కొలుకులు ఒకదానితో ఒకటి సరిగా నుండెను మరియు అతడు యాభై బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్చగా అది ఒక్క మందిరముగా ఉండెను మరియు మందిరము మీద గుడారముగా మేక వెంట్రుకలతో తెరలను చేశాను వాటిని పదకొండు తెరలనుగా చేశాను ప్రతి తెర పొడుగు ముప్పది మూరలు తెర వెడల్పు నాలుగు మూరలు ఆ పదకొండు తెరల కొలత ఒక్కటి ఐదు తెరలను ఒకటిగాను ఆరు తెరలను ఒకటిగాను కూర్చను మొదటి కూర్పునందలి వెలుపటి తెర అంచున యాభై కొలుకులను చేశాను మరియు రెండవ కూర్పునందలి వెలుపటి తెర అంచున యాభై కొలుకులను చేశాను ఆ గుడారము ఒక్కటిగా నుండునట్లు దాని కూర్చుటకు యాభై ఇత్తడి గుండీలను చేసాను మరియు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో గుడారము కొరకు కప్పును దానికి మీరుగా సముద్ర వస్తల తోళ్ళతో పైకప్పును చేశాను మరియు అతడు మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేశాను పలక పొడుగు పదిమూరలు పలక వెడల్పు మూరడునర ప్రతి పలకకు ఒకదానికొకటి సమదూరము గల కుసులు రెండు ఉండెను అట్లు మందిరం యొక్క పలకలన్నిటికీ చేశాను కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఇరవది పలకలు మందిరమునకు పలకలు చేశాను ఒక్కొక్క పలక క్రింద దాని రెండు కుసులకు రెండు దిమ్మలను ఆ ఇరువది పలకల క్రింద నలువైదు వెండి దిమ్మలను చేశాను మందిరం యొక్క రెండవ ప్రక్కకు అనగా ఉత్తర దిక్కున ఇరువది ప పలకలను ఇరువది పలకలను వాటి నలభై వెండి దిమ్మలను అనగా ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలను ఒక పలక క్రింద రెండు దిమ్మలను చేసాను పడమటి దిక్కున మందిరం యొక్క వెనుక ప్రక్కను ఆరు పలకలు చేసెను వెనుక ప్రక్కను మందిరం యొక్క మూలలకు రెండు పలకలను చేసెను అవి అడుగున కూర్చబడి మొదటి ఉంగరము దాకా ఒకదానితో ఒకటి శిఖరమున కూర్చబడినవి అట్లు రెండు మూలలలో ఆ రెండు పలకలు చేశాను ఎనిమిది పలకలు ఉండెను వాటి వెండి దిమ్మలు పదునారు దిమ్మలు ప్రతి పలక క్రింద రెండు దిమ్మలు ఉండను మరియు అతడు తుమ్మకర్రతో అడ్డకర్రలను చేశాను మందిరం యొక్క ఒక ప్రక్క పలకకు ఐదు అడ్డకర్రలను మందిరం యొక్క రెండవ ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను పడమటి వైపున మందిరం యొక్క వెనుక ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను చేశాను పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్రను ఈ కొన నుండి ఆ కొన వరకు చేరి ఉండ చేశాను ఆ పలకలకు బంగారు రేకులు పొదిగించి వాటి నుండి వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలకు బంగారు రేకులను పొదిగించెను మరియు అతడు నీల దోమ్ర రక్తవర్ణములు గల అడ్డతెరను పేనిన సన్ననారతో చేశాను చిత్రకారుని పని అయిన కెరూబులు గల దానిగా దానే చేశాను దాని కొరకు తుమ్మకర్రతో నాలుగు స్తంభములను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించెను వాటి వంకులు బంగారువి వాటి కొరకు నాలుగు వెండి దిమ్మలను పోతపోసాను మరియు అతడు గుడారపు ద్వారము కొరకు రక్త వర్ణములు గల పేన సన్ననారుతో బుటాఫని అయిన అడ్డ తెరను చేశాను దాని ఐదు స్తంభములను వాటి దిమ్మలను చేసి వాటి బోధలకును వాటి బద్దలకును బంగారు రేకులను పొదిగించను వాటి ఐదు దిమ్మలు ఇత్తడివి